పట్టణ, నగర ప్రజల నీటి అవసరాలు తీర్చేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్లతో అమృత్ టూ పాయింట్ ఓ పథకాన్ని ప్రారంభించిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ జిల్లా చొప్పదండిలో ముప్పై ఆరు కోట్లతో ఫిల్టర్ బెడ్ నిర్మాణ పనులను ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో కలిసి ప్రారంభించారు. పట్టణ ప్రజలకు మంచినీరు, డ్రైనేజీ సౌకర్యం కల్పనే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని వెల్లడించారు. రానున్న రోజుల్లో ప్రజలకు మరిన్ని మెరుగైన సౌకర్యాలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని బండి సంజయ్ స్పష్టం చేశారు.
పార్కుల అభివృద్ధి, వాటర్ సంబంధించి, డ్రైనేజ్ సంబంధించి, ఇటువంటి పట్టణాలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమం చేయడానికే ఈ అమృత్ పథకాన్ని ఆ రోజు ప్రారంభించడం జరిగింది. ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి మొదటి, రెండవ విడత కలిపి ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయించినాం. కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలను మనం కరీంనగర్ జిల్లాకు సంబంధించి కట్టడం జరిగింది. ఇది రాబోయే రోజుల్లో యాభై శాతాన్ని కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మనకు తెలుసు, ఒక ఒక మనిషి ఒక్క రోజుకి ఒక అవసరం నూట ముప్పై లీటర్ల నీటి అవసరం ఉంటుంది. ఇలా ఇచ్చేది ఇస్తాం అరవై అరవై ఐదు లీటర్ల నీటి మాత్రమే ఇస్తున్నాం మనం. కాబట్టి అందరికీ ఆ స్థాయిలో పెరిగిన జనాభాకి అనుగుణంగా మనం ప్రజలకు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాన్ని, ఈ అభివృద్ధి పథకాన్ని ప్రారంభించింది.